హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తెలంగాణలో ఈ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఇక భారీగా జీతాల పెంపు నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఉద్యోగులకు జీతాలు పెంచుతున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక గత 12 సంవత్సరాలుగా నోషనల్ సీనియారిటీ కోసం ఎదురుచూస్తున్న మోడల్ స్కూల్ టీచర్లకు ఊరట లభించింది. రాష్ట్రంలోనే దాదాపుగా 1326 మంది మోడల్ స్కూలు టీచర్లకు లబ్ధి చేకూరేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక 2014 సెప్టెంబర్లో నియామకమైన మోడల్ స్కూలు టీచర్లకు 2013 జూన్లో అపాయింట్మెంట్ అయిన టీచర్లతో సమానంగా మూల వేతనం, సీనియారిటీ కల్పించాలని రాష్ట్ర హైకోర్టు ఆదేశించింది. ఇక ఈ ఆదేశాలకు అనుగుణంగా మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఒకే నోటిఫికేషన్లో ఎంపికైన టీచర్ల వేతనాల్లో వ్యత్యాసం ఉండటం సమంజసం కాదని పేర్కొంది. 2013 ఫస్ట్ ప్లేజ్లో ఎంపికైన టీచర్లతో సమానంగా తమకు కూడా వేతనం ఇవ్వాలని, సీనియారిటీ కల్పించాలని సెప్టెంబర్ 2014లో విధుల్లో చేరిన టీచర్లు హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఆ కేసులో హైకోర్టు టీచర్లకు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఈ నిర్ణయంతో 2014 సెప్టెంబర్లో నియామకమైన టీచర్లకు 2013 జూన్ నుంచి రెగ్యులర్ స్కేలు మంజూరు చేయనున్నారు. తాజా నిర్ణయంతో 2013 పీఆర్సీకి సైతం అర్హత వచ్చినట్లయిందని పలువురు టీచర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఒక్కొక్క టీచర్కు 3, 4 ఇంక్రిమెంట్ల వేతనం లబ్ధి చేకూరనుంది. 2013 జూన్ నుంచి ఎరియర్స్ నోషనల్గా వర్తింపచేసి ఏప్రిల్ లేదా జూన్ 2025 నుంచి నగదు ప్రయోజనాలు లభించనున్నాయి. 2013 జూన్ నుంచే సీనియారిటీ లెక్కిస్తారు. ఈ నిర్ణయంతో 768 మంది పీజీటీలు, 568 మంది కలిపి మొత్తం 1326 మంది లబ్ధి పొందనున్నారు. ఈ సందర్భంగా పలు టీచర్ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.